Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి ఎంతో స్పెషల్, నిజంగానే స్పెషల్. ఎందుకనంటే మనకు తక్కువ రేట్లు ఉన్నప్పుడు తీసుకొని దాన్ని వరుగులుగా చేసుకుంటే మనకు చాలా బాగా యూజ్ అవుతుంది. అన్ని వెజిటబుల్స్ దాదాపు వరుగులు చేయొచ్చు. అందులో ఫస్ట్ టమాటా. నేను ఈరోజు టమాటా వరుగులు అనేవి ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం నేను తీసుకున్నాను నాలుగు నుంచి ఐదు కిలోల టమాటాలు అనమాట. ఇవి తీసుకొని నీట్గా మనం కడిగి ఇలా ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత వాటర్ అయితే ఎక్కువ ఉండని, ఎక్కువ అయింది వాటర్ ఉండనివ్వద్దు అనమాట. వాటర్ ఉండకుండా చూసుకున్న తర్వాత వీటిని ఇలా తుడుచుకుంటూ పక్కన ఉంచుకున్న తర్వాత ముక్కలుగా కట్ చేసుకోవాలి. పీసెస్గా ఇలా కొంచెం పెద్ద పీసులే కట్ చేసుకుంటే మనకు ఎండిన తర్వాత నార్మల్కి ఉంటాయన్నమాట. ఇలా ముందున్న ముక్కెర, అది ముందున్న బుడిపె ఉంటుంది కదా, అది కంపల్సరీ తీసేయాలి. తీసేస్తేనే టమాటా అనేది పాడు కాకుండా ఉంటుంది అనమాట. మన వరుగులైనా కూడా పురుగు రాకుండా ఉండడం కోసం అదొక టిప్ అనమాట. ఇలా కట్ చేసుకోవాలి. కట్ చే అన్నీ కూడా ఇలా కట్ చేసుకున్నాను నేను బగోన్లో కట్ చేసి ఇలా ఉంచిన తర్వాత దీంట్లో వీలైతే వీలు చేసుకొని కల్లుప్పు మాత్రం జల్లుకోవాలి. కొంచెం లైట్గా జల్లుకుంటే మనకు స్టోరేజ్కి బాగా యూజ్ అవుతుంది అనమాట. నేను ఈ కవర్లో అనమాట, ఈ కవర్లో ఎండబెడుతున్నాను. మేడపైకి తీసుకొచ్చిన తర్వాత బంగ్లా పైన ఎండలో, బాగా ఎండాకాలం ఎండలో అయితే మనకు త్రీ డేస్లో కంప్లీట్గా ఎండిపోతాయి. లేదు అని అంటే కొంచెం ఇబ్బంది. కాకపోతే మార్నింగ్ టైంలోనే పెట్టాలి. ఇవి మార్నింగ్ టైంలో కట్ చేసి పెట్టుకున్నట్లయితే మనకి ఎండ అనేది కంప్లీట్గా తగులుతుంది. అప్పుడు మనకి ఈజీగా ఎండడానికి వీలుంటుందన్నమాట. ఇలా ఎండేసిన తర్వాత నీ కరెక్ట్ ఎండ అనేది కంపల్సరీ ఎండలోనే ఆరబెట్టాలి, ఎండలో ఎండబెట్టాలి. ఈవినింగ్ టైం వరకల్లా ఇవి వాడిపోయినట్టు అయితే తర్వాత త్రీ డేస్కి ఎలా అయ్యాయో ఒక్కసారి ఇలా చూడండి. ఇలా అనమాట, గలగల ఇలా అయిన తర్వాత మనం స్టోర్ చేసుకోవాలి. ఇప్పటి నుంచి వచ్చే వీడియోస్ ప్రతిదీ కూడా వరుగులు, కొన్ని కొన్ని నేను చేసిన వరుగులు, మాకు వెళ్ళిన వెజిటేబుల్స్తో చేసిన వరుగులు అనేది నేను మీతో షేర్ చేస్తాను. ఇలా డబ్బాలో స్టోరే స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. మనకు సూపర్గా యూజ్ అవుతాయి నిజంగా, చాలా బాగా. మనకు రేట్ ఎక్కువ అయినప్పుడు ఇలా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అంతకన్నా ముందు వీడియో మీరు కూడా ట్రై చేసి చూడండి, ఓకేనా? Thank you for watching.